హాయ్ అండి. చాలామంది అంటూ ఉంటారు, మా కోడి తోలుగుడ్లు పెడుతుంది, ఏం చేయాలి, అసలు కంటిన్యూగా అలా తోలుగుడ్లు వస్తూనే ఉన్నాయి అనేసి అంటారు కదా. అటువంటప్పుడు మనం కోళ్ళకి ఏ ఫుడ్ ఇవ్వాలి, ఈ టైంలో మనం ఏ ఫుడ్ ఇస్తే కోడి ఆ తోలుగుడ్ల నుంచి రికవరీ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునేద్దాం. అసలు తోలుగుడ్డు అంటే ఏంటి? మెయిన్గా మనం గుడ్డుని గమనించినట్టయితే నార్మల్గా గుడ్డు అనేది లోపల వచ్చేసి పచ్చసొన, ఇంకా తెల్ల సొన, ఇంకా దానిపైన లేయర్ వచ్చేసి పల్చటి పొరలా ఉంటుంది కదా, పొర మీద వచ్చేసి ఇంకా పింక్ అనేది ఉంటుంది, అది గుడ్డు. అలా కాకుండా తోలుగుడ్డుకి ఎలా ఉంటుందంటే పచ్చసొన, పైన తెల్ల సొన, ఇంకా పైన వచ్చేసి పొర, అంతే. ఈ విధంగా వచ్చేదాన్నే తోలుగుడ్డు అంటారు. తోలుగుడ్డుకి అనేది పెంక్ అనేది అస్సలు ఉండదు. అసలు తోలుగుడ్డు ఎందుకు పెడుతుందంటే కోడి గుడ్డు పెట్టిన దగ్గర నుంచి కూడా కాల్షియం అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అలా అంటే కోడి గుడ్డు పెట్టిన కొద్దీ గుడ్డుతో కాల్షియం అనేది వచ్చేస్తుంది అనమాట. గుడ్డు పెట్టిన సరల్లా కాల్షియం అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కా కోడిలో ఉన్న కాల్షియం అనేది డౌన్ అవడం వలన తోలుగుడ్లు ఎక్కువగా పెడుతుంది. అలా డౌన్ అవ్వకుండా ఉండాలంటే దానికి ఫుడ్ తగినంతగా మనం ఆ మోతాదులో అందించాలన్నమాట. ఈ టైంలో వచ్చేసి కావాల్సినంత ఫుడ్ అనే ఫుడ్ అనేది అంటే కాల్షియం లోపం లేకుండా ఉండే ఫుడ్ అనేది అందించాలి. ఈ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఎక్కువగా వాడకూడదు. అలా డోసులు పెంచి వాడే కొద్దీ ఏమవుద్దంటే దాని లివర్ వచ్చేసి పాడైపోద్ది అనమాట. కోడి అనేది అవుట్ ఆఫ్ కవరేజ్ అయిపోయి మనకు ఆ కోడి అనేది పనికి రాకుండా పోతుంది. అందుకని ఇంగ్లీష్ మెడిసిన్ అనేది అసలు యూజ్ చేయకూడదు. మనం ఇంటి దగ్గర దొరికే ఎక్కువగా తోటకూర, బచ్చల కూర అటువంటివి ఎక్కువగా వేస్తూ ఉండాలన్నమాట. గుడ్డు పెట్టిన టైం నుంచి గుడ్డు లాస్ట్ గుడ్డు పెట్టే వరకు ఎక్కువగా ఈ ఆకుకూరల్లో లభించే కాల్షియం అయితే ఎక్కువగా లభిస్తుంది కదా. అందుకని తోటకూర, బచ్చల కూర, ఇంకా బెల్లం, ఇంకా కోడి గుడ్డు పైన పెంకు ఉంటుంది కదా, పెంకు పౌడర్, ఈ నాలుగిటిని మనం సంపాలల్లో అంటే ఏ కోడికైతే కాల్షియం లోపం ఉంటుందో ఆ కోడికి ఈ నాలుగిటిని ఇస్తూ ఉంటే మనకి తోలుగుడ్డు అనే సమస్య ఉండదు. మనకు రోజులో ఏదో ఒక పొ ఏదో ఒక టైంలో వచ్చేసి ఆకుకూరలు కంపల్సరిగా ఇవ్వాలి. గుడ్డు పెట్టిన కోడికైతే కంపల్సరిగా ఇవ్వాల్సి వస్తుంది. ఇలా ఇస్తే మనకి కాల్షియం లోపం అనేది కోడికి కనిపించదు అనమాట. లేదు మనకి ఎక్కువగా ఆకుకూరలు దొరకవు, లభించవు అన్నప్పుడు మనం ఏం చేయాలంటే బెల్లం ఇంకా కోడి పెంకు అని చెప్పాను కదా, ఆ కోడి పెంకులు ఎన్ని ఉంటే అన్నీ తీసుకొని మిక్సీలో శుభ్రంగా మిక్సీ పట్టేసుకోండి. అది ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే అందులో కొంచెం బెల్లం ఇంకా పౌడరు చిన్న ఉండలా చేసేసి కోడికి ఒక మూడు రోజులు కంటిన్యూగా ఒక చిన్న ఉండని నోట్లో వేసామంటే ఈ సమస్య అనేది మనకి తలెత్తదనమాట. ఈ కోడి పెంకు పౌడర్ అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. కంటిన్యూగా అయితే ఎక్కువగా ఇవ్వకూడదు, మనకి మూడు రోజులు ఇస్తే నాకు తెలిసి సరిపోతుందనమాట. కోడిగుడ్డు మనకి కోడి తోలుగుడ్డు పెట్టినా సరే మూడు రోజులు మనం కంటిన్యూగా ఇచ్చామనుకోండి, next day fourth fourth day కానీ ఫిఫ్త్ డే కానీ నార్మల్ గుడ్డు అయితే వచ్చేస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన కోడి అనేది ఎక్కువ గుడ్లు పెట్టుద్ది పెట్టుద్ది అంటాం కదా, కోడి మనకి గుడ్లు ఎన్నైతే పెడుతుందో అన్ని గుడ్లతోనూ దాని ఒంట్లో ఉండే కాలుష్యం అంతా గుడ్డు రూపంలో బయటికి అయితే పోతుంది. అటువంటప్పుడు మనం దానికి తగినట్టుగా ఫుడ్ అందించామంటే ఈ సమస్య అనేది తలెత్తదనమాట. ఒకసారి నేను చెప్పిన విధంగా ఆకుకూరలు కానీ లేదా ఈ పౌడర్ కానీ నేను చెప్పినట్టయితే తగిన మోతాదుల్లో అయితే ఇవ్వండి. అలాగని ఎక్కువ మోతాదులో ఆకుకూరలు అయితే ఎన్నైనా ఇవ్వచ్చు. గుడ్డు బెల్లం అని చెప్పాను కదా, అదైతే ఎక్కువ మరీ ఎక్కువ మోతాదులో అయితే ఇవ్వకూడదు, ఎందుకంటే అది వేడి చేసేస్తుంది అనమాట. అందుకని డైలీగా ఒక మూడు రోజులు ఇచ్చేసి మధ్యలో ఒక మూడు నుంచి నాలుగు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇవ్వచ్చు. లేదు అంటే మనం గుడ్డుకి రాకముందే కోడి కేరింతలు పె కేరు పెడుతుంది కదా, ఆ టైంలో అయినా సరే ఈ పౌడర్ రోజు తప్పించి రోజు ఈ పౌడరును బెల్లం కలిపి కానీ చిన్న చిన్న ఉండలుగా ఉండలుగా చేసుకొని, అంటే ట్యాబ్లెట్ అంతా చిన్న ట్యాబ్లెట్ అంత ఉండ చేసేసి ఇవ్వచ్చు అనమాట. లేదు అంటే ఆకుకూరలు గుడ్డుకు వస్తుంది అనగా వారం రోజుల ముందు పది రోజుల ముందు కేరింతలు కేర్ చేయడం అయితే మొదలు పెడుతుంది కదా కోడి, ఆ టైంలో అయితే ఎక్కువగా బచ్చల కూర కానీ పాలకూర కానీ, మెయిన్ పాలకూర అదైతే దొరికినట్టయితే అది కానీ ఇచ్చామంటే మనకి తోలుగుడ్డు సమస్య అనేది ఉండదు. ఇలా ఇవ్వలేకపోయినప్పుడు ఈ పౌడర్ అనేది గుడ్డు తొక్కలు అయితే అందరికీ దొరుకుతాయి కామన్గా, అది పౌడర్ చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తే సరిపోతుంది. లేదు మాకు ఇవి దొరకవు అంటే చాలా అంటే చాలా సింపుల్గా చెప్తాను, అందరి దగ్గర దొరుకుద్ది అనమాట. ఇది మనకు ములమాకు అయితే ఎక్కువగా దొరుకుతుంది కదా. ములమాకు అంటే ఏదో అనుకోదండి, ములంకాడలు ఉంటాయి కదా, మునగ చెట్టు ఆకులు, లేదా లేదు అంటే ములంకాడలు ఉంటాయి కదండి ముదిరిపోయినవి, ఆ పిక్కలైనా పౌడర్ చేసుకొని ఉంచుకోవచ్చు. లేదంటే ములమాకు ఆకు కూడా ఎండబెట్టి పౌడర్ చేసి ఉంచుకోవచ్చు. ఈ పౌడర్ని అయితే మనం కొంచెం కొంచెం అప్పుడప్పుడు కోడికిస్తూ ఉండడం వల్ల కాల్షియం లోపం అయితే ఉండదు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.